అది పగటి కలలు మాత్రమే, రేవంత్ రెడ్డి పగటి కలలు మాత్రమే. అది మనము పొద్దున పొద్దున కలలు కంటే నిజమవుతాయి. ఇలా రాత్రి అంతా కంటాడు, వంద అవుతాడో ఏం చేస్తాడో తెలియదు, రాత్రి అంతా కంటాడు. ఇవి కలలు మాత్రమే. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ రీసౌండ్ కొడితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అంతా దద్దరిల్లిపోవాలి. మీరు సర్వే రిపోర్ట్ తీసుకోండి, ఇప్పుడు మా విలేజ్ వరకే తీసుకోండి. నాలుగు వేలు పెన్షన్ అన్నాడు. మా మమ్మీ కూడా కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ తీసుకుంటది. నాలుగు వేల రూపాయలు తీసుకోవాలిగా మరి రేవంత్ రెడ్డి ఇచ్చింది ఏడికి పోయింది అంటే రేవంత్ రెడ్డి బ్యాంక్ అకౌంట్ లో రెండు వేలు, మా మమ్మీ మా మమ్మీ అకౌంట్ లో రెండు వేలు వచ్చిందా? కాదు కదా. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి బూటా మాటలకి జనాలని ఉల్టి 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 పట్టించి మళ్ళించుకోడు అంతే. కేసీఆర్ అభిమానం ఏందో మళ్ళా మీరు ఇప్పుడు చూస్తుంటే తెలుస్తుంది ఎంతమంది జనాభా వచ్చిందో. మీ దీనికి ఇంకా ఆన్సర్ చెప్పలేము మేము. కేసీఆర్ ఆరోగ్యం సమస్య కావచ్చు, ఆయన వచ్చిండే అనుకో, రేవంత్ రెడ్డి తట్టుకుంటాడా? ఆయన వేసే క్వశ్చన్స్ అనుకో, రేవంత్ రెడ్డి తట్టుకుంటాడా? వాడిని చూస్తే ఆయన చూసినా మురికి కాలువలు కుక్కలు చూసినా ఒకటే అని జనాల మనో మనోభావం అభిప్రాయం. అన్న ఇప్పుడు ఉన్న దానికన్నా చాలా చాలా పెద్ద మరుగుదొడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లము. కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ప్రాబ్లం లేదు. మా సారు మా రేవంత్ రెడ్డి దొర, పనికిరాని దొర రాగానే పవర్ పవర్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, రోడ్ల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, మరెన్నో మరెన్నో ఉన్నాయి. ఇవన్నిటికీ మా అన్న ఆనకట్టు కట్టాలని, శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీని చాలా మంచిగా చూసుకోవాలని జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. న్యూస్ లో అది పథకాలు కావచ్చు, జాబులు కావచ్చు, ఏదైనా కావచ్చు, అది న్యూస్ వరకే పరిమితం. మీరు ప్రాక్టికల్ గా జనాలలోకి వస్తే అది ఏందనేది మీకు తెలుస్తుంది.
రాళ్ళతో కొడతారు.
రాళ్లతో కొడతారు యూత్. ఆ డేట్ త్వరలోనే ఉంది, ముందు ముందు చూడబోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అది అది ఇంపాసిబుల్ అండి, ఇంకా అది ఇంపాసిబుల్. అది కేసీఆర్ కి ఎన్ని వస్తాయి, రేవంత్ రెడ్డికి ఎన్ని వస్తాయి? ఇప్పుడు నేను న్యూస్ లో చెప్పా, మీరు లైవ్ లో చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. ఈ కార్పొరేట్ ఎలక్షన్స్ వల్ల మీకు రిజల్ట్స్ తెలిసిపోతుంది. ఆల్రెడీ మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ లోనే ఫార్టీ పర్సెంట్ ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న ప్రభుత్వమే హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ కొట్టాలి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్ పలుకుతుంది జనాలు. నేను న్యూస్ లో ఆఫ్టర్ టూ ఇయర్స్ చూసిన తర్వాత నేను స్క్రీన్ మీద చూడడానికి నాకు ఎంటికలు గబురు పుడిచినాయి. అందరికీ మా సార్ వచ్చిండు అని చెప్పి మళ్ళీ అందులో అందులో ఉన్న బూస్టప్ అందరికి బయటికి వచ్చింది. ఇప్పుడు చూడు, అందుకే ఆయన వచ్చిన బయటకు వచ్చిన బయటకు వచ్చిన వల్లే అందరు అందరిలో ఎంత ప్రోత్సాహం వచ్చింది మళ్ళీ. అంతే. జై కేసీఆర్, జై కేసీఆర్.